నంద్యాల జిల్లాలోని అవుకు రిజర్వాయర్ సమీపంలో సోమవారం ఉదయం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందగా 17 మంది గాయపడ్డారు. వివరాలకు వెళితే బనగానపల్లె డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు బనగానపల్లె నుంచి తాడిపత్రి వైపు వెళ్తుండగా అవుకు రిజర్వాయర్ సమీపంలోని ఓ మలుపు వద్ద ఎదురుగా వస్తున్న లారీ బస్సును ఢీకొంది. ఈ ప్రమాదంలో అవుకు మండలం శివవరం గ్రామం చెందిన చాకలి లక్ష్మీదేవి 50 సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందారు. ప్రమాదంలో మొత్తం 17 మంది ప్రయాణికులు గాయపడ్డారు. స్థానికులు వెంటనే అంబులెన్స్కు సమాచారం అందించగా క్షతగాత్రులను అవుకు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో వారిని నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం. ప్రమాద సమయంలో బస్సులో సుమారు 40 మంది ప్రయాణికులు ఉన్నారని బస్సులో ఉన్న బాధితులు తెలిపారు. లారీ అధిక వేగం కారణంగానే ప్రమాదం జరిగినట్లు స్థానికులు అనుమానిస్తున్నారు. ప్రమాద ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.